Welcome to Hit T V. మనతో రమేష్ గారు ఉన్నారు, high court advocate. So welcome to our show sir. ఇప్పుడు సొసైటీలో అందరూ ఏం చెప్తూ ఉంటారంటే, ఎప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళొద్దు, ఎందుకంటే అక్కడికి వెళ్తే బాగా ఫైనాన్షియల్గా దెబ్బతింటాము, అది కాకుండా ఎప్పుడు కోలుకుంటామో తెలీదు. అలాగే పోలీస్ స్టేషన్కు కోర్టుకి కూడా వెళ్ళొద్దు, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది, చాలా సంవత్సరాలు అనేది చుట్టూ తిరగాల్సి వస్తుందని చెప్తూ ఉంటారనమాట. సో అసలు ఎందుకు ఇప్పుడు కోర్టులో కూడా ఒక కేసు వేసినప్పుడు ఇంత టైం ఎందుకు పడుతుంది? ఒక్క రోజులో తీర్పు ఇవ్వడం అసలు సాధ్యమా? చరిత్రలో ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరిగితే ఎప్పుడు జరిగింది? ఒకసారి తెలియజేయండి.
షూర్ అండి, మీరు చెప్పింది కూడా నిజమే. ఒకటి, కోర్టులో టైం ఎందుకు పడుతుందంటే, ఒక మన తరపు నుంచి, అంటే ఒక విక్టిమ్ తరపు నుంచి, అలాగే అక్యూజ్డ్ తరపు నుంచి ఇద్దరు లాయర్లు ఉంటారు.
హ్మ్.
వాటి గురించి ఒక విచారణ జరుగుతుంది, కోర్టులో ట్రయల్స్ ఉంటాయి, తప్పకుండా టైం అనేది పడుతుంది. ఒక కోర్టు అనేది కేవలం ఒక్క గురించి మాత్రమే కాదు, అక్కడ చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ పెండింగ్ ఉంటాయి. ముందే మనం we are topping number one country in the world in the population, as you know that, right?
హ్మ్.
భవిష్యత్తులో కూడా పెరిగేవి రెండే రెండు, ఒకటి నేరాలు, రెండోది రోగాలు. ఇక నేరాలు ఎలాగో పెరుగుతున్నాయి కాబట్టి ఆబ్వియస్గా మనకు మన కేసు ఎప్పుడైతే బెంచ్ పైకి వస్తుందో కొంచెం టైం పడుతుంది, ఇలా జరుగుతుంది.
హ్మ్.
ఇకపోతే మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఏదైనా ఒక్క రోజులో తీర్పు ఇచ్చారనేది మీరు అడిగే ప్రశ్న. The basic thing ఏంటంటే, ఎప్పుడైనా ఒక అఫెన్స్ జరిగినప్పుడు తప్పకుండా దాని గురించి విచారణ చేస్తారు, ఎఫ్ఐఆర్ చేస్తారు, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వచ్చేసి దాని గురించి వర్క్ చేస్తాడు, ఆ తర్వాత కోర్టుకు పంపించడం జరుగుతుంది కేసు. ఇలా టైం అనేది తప్పకుండా పడుతుంది. ఒక్క రోజులో అయితే ఇంపాసిబుల్ అది. కానీ తీర్పు ఇవ్వడం మాత్రం ఒక కేసులో, అంటే రెండు మూడు కేసెస్ మనకు ఉన్నాయి.
హ్మ్.
ఈ పాట్నా హైకోర్టు అరేరియా కోర్టులో ఏం జరిగిందంటే, ఒక ఎనిమిది సంవత్సరాల ఒక పాపని ఒక అతను నిర్దాక్షిణ్యంగా రేప్ చేయడం జరిగింది. అంటే ఒక మ్యాజిక్ నేర్పిస్తా అని చెప్పి, లేకపోతే అమ్మా నాన్న ఇంట్లో లేని సమయం చూసి ఆ ఎనిమిదేళ్ళ పాపకి ఏం తెలుస్తుందంటే, పాప అమ్మాయి పైన ఘోరమైనటువంటి రేప్ చేసి అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం జరిగింది.
హ్మ్. అవును.
అప్పుడు ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగింది. ఏంటంటే, జనరల్గా ఒక పోలీస్కి పోలీసులు కానీ, ఇటు లాయర్లు కానీ, లేకపోతే న్యాయ వ్యవస్థ కానీ కొన్నిసార్లు బ్యాలెన్స్ ఉండదు. కానీ పోలీసులు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు, లాయర్లు వీళ్ళంతా ఒక్క త్రాటుపై వచ్చి పని చేస్తే మాత్రం ఎట్లుంటుందో దానికి నిదర్శనం ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఒక్క రోజులో తీర్పు మాత్రం వచ్చింది దీనికి. ఎలా అంటే, ఎఫ్ఐఆర్ నమోదు అయిపోయిన తర్వాత కొంచెం టైం ఇన్వెస్టిగేషన్ అవన్నీ చేసిన తర్వాత ఈ ఎప్పుడైతే కోర్టుకు వెళ్ళిందో ఈ కేసు, అంటే Justice Shashikant Ray is a special judge అనమాట పోక్సో కేసులో ఆ కోర్టుకి.
హ్మ్. ఓకే.
ఆయన ఏం చేశారంటే, ఎప్పుడైతే ఈ విచారణలోకి వచ్చింది ఈ కేసు, ఒక్క రోజుల్లోనే ఒక్క రోజుల్లో రికార్డింగ్ ఆఫ్ స్టేట్మెంట్ చేశారు, రివ్యూ చేశారు, క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు, అన్ని విచారణ పూర్తి చేసి అదే రోజు ఎవరైతే నేరానికి పాల్పడ్డారో అతనికి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష వేశారు. అలాగే యాభై వేల రూపాయల జరిమానా విధించారు. ఈ పోక్సో కేసు కానీ, లేకపోతే సాధారణంగా జరిగే రేప్ కేసెస్ కానీ, లేకపోతే యాసిడ్ అటాక్స్ కానీ జరిగినప్పుడు జడ్జి వారు జడ్జి గారు ఏం చేస్తారంటే కొంచెం ఫైన్ ఇంపోజ్ చేస్తారు. మీకు తెలుసు, జరిమానా విధిస్తారు.
అవును.
ఆ జరిమానా అనేది ఈ బాధితురాలి యొక్క మెడికల్ ఎక్స్పెన్సివ్కి సరిపడే విధంగా విధిస్తారు జరిమానా.
హ్మ్. ఓకే.
సో మంచి జరిమానా విధించారు, ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించారు. అలాగే మన డిఎల్ఎస్సి అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి పది లక్షల రూపాయల ఒక కాంపన్సేషన్ ఫండ్ని కూడా ఆ పాప కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఒక్క రోజులోనే తీర్పు జరిగింది. ఎందుకంటే అక్కడ పోక్సో స్పెషల్ judge ఎవరైతే ఉన్నారో జస్టిస్ శశికాంత్ రే, ఆయన చొరవతో ఆయన కన్సిడర్ చేశారు కాబట్టి అదే రోజు విచారణ, అదే రోజు రికార్డింగ్, అదే రోజు రికార్డ్ ఆఫ్ స్టేట్మెంటు, అదే రోజు క్రాస్ ఎగ్జామినేషన్, ప్రతి ఒక్కటి ఆ రోజు జరిగిపోయింది అనమాట. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కావచ్చు, అక్కడ ఉన్న లాయర్లు కావచ్చు, జడ్జి గారు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ ఏకతాటిపైకి వచ్చారు కాబట్టి ఒక్క రోజులోనే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందనమాట. సో అలా కూడా కొన్ని సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే చట్టాలు కూడా మారుతున్నాయి. ఒకప్పుడు డివోర్స్ కావాలంటే మ్యూచువల్ డివోర్స్ ఉన్నా కూడా minimum six months time wait చేయాల్సి వస్తుంది.
అవును.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక వీవర్ పిటిషన్ వేసేసుకొని ఆ వీవర్ పిటిషన్ ద్వారా అది ఓకే అని అంటే కొన్ని గ్రౌండ్స్ ఎప్పుడైతే ఫుల్ఫిల్ అవుతాయో within ten to fifteen డేస్లో కూడా డివోర్స్ రావచ్చు.
హ్మ్.
అంటే we need to meet some parameters, then you will get the divorce within the ten to fifteen days also. So ఇది ఒక ఎగ్జాంపుల్. వన్ డేనే విచారణ జరిగి, అదే రోజు విచారణ జరిగి, అదే రోజు క్రాస్ ఎగ్జామినేషన్ జరిగి తీర్పు వచ్చినటువంటి ఏ వన్ ఆఫ్ the case ఏంటంటే ఈ కేసు అనమాట.
హ్మ్.
ఇది మీరు కూడా ఒక గూగుల్లో కొడితే మీకు Patna high court Araria court incident అంటే మీకు వస్తుంది అది.
హ్మ్. చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు రమేష్ గారు. ఎందుకంటే ఒక్క రోజులో అసలు తీర్పు ఇవ్వగలిగారు అని గతంలో జరిగిందని కూడా చాలా మందికి తెలియదు. సో ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో thank you Ramesh గారు.
Thank you.